హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hello Andhra YouTube channel. Andhra Jyothi పేపర్లో, అదేవిధంగా సాక్షి పేపర్లో ఈరోజు మార్నింగ్ వచ్చిన ఎడిషన్లో బ్యానర్ ఐటమ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే గత తెలుగుదేశం ప్రభుత్వంలో కొందరు నాయకులు చేసినటువంటి అతి వలన చాలా మూల్యం చెల్లించుకున్నారని చెప్పుకోవాలి. మళ్ళీ అదే అతి ప్రవర్తన అనేది రిపీట్ అవబోతుందా అంటే అవుననే సమాధానం వినపడుతోంది. అయితే దానికి ప్రధాన కారణం ఏంటంటే గత 2 రోజులుగా జరిగినటువంటి పరిణామాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో బాధ్యతాయుతంగా ఉన్నటువంటి వ్యక్తులు, ప్రధానంగా ఎమ్మెల్యేలు ప్రవర్తించినటువంటి తీరుని తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వ్యతిరేకంగా ఉన్న మీడియా సంస్థల్లో కూడా ప్రచురించడం జరిగింది. అంటే ఆంధ్రజ్యోతి పేపర్ అనేది ఒక రకంగా హెచ్చరిస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇటువంటిది మళ్ళీ రిపీట్ అయితే మళ్ళీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పేసి. వాటిలో ప్రధానంగా 3 అంశాలు. ఒకటి, ఎమ్మెల్యే గారి భార్య గారి బర్త్డే. మరి అంటే మనందరికీ తెలిసిందే, గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసినటువంటి పత్తిపాటి పుల్లారావు గారు, అప్పట్లో పత్తిపాటి పుల్లారావు గారి సతీమణి టోల్గేట్ బిల్ కట్టమని అడిగారని చెప్పేసి వారి మీద ఆవిడ ప్రవర్తించినటువంటి తీరు చాలా వివాదాస్పదమైంది. రాష్ట్రమంతా కూడా సంచలనంగా మారింది గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో. దాంతో తెలుగుదేశం పార్టీకి చాలా చెడ్డ పేరు వచ్చింది. అయితే ఆ పరిస్థితుల నేపథ్యంలో తర్వాత జరిగినటువంటి అనేక అంశాల నేపథ్యంలో పత్తిపాటి పుల్లారావు గారికి టికెట్ రాదు అని కూడా చాలామంది అనుకున్నారు. కానీ ఆయన ఏదోలాగా లోకేష్ పాదయాత్రలో ఆశాంతం ఆయన వెన్నంటే ఉండి ఆయన జీప్ వెనకాలే కూర్చుని ఏదో కష్టపడి టికెట్ తెచ్చుకోవడం జరిగింది, గెలవడం కూడా జరిగింది. కానీ గతంలో జరిగినటువంటి తప్పులనేవి మళ్ళీ పునరావృతం అనేది కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అనేది ఆ ఎమ్మెల్యే పైన ఉంది. కానీ ఇక్కడ మళ్ళీ అదే తీరు అనేది కొనసాగుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆవిడకి అసలు పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ ఎలాంటి సంబంధం లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆవిడ భర్త ఎమ్మెల్యే అంతే, మంత్రి కూడా కాదు. కానీ ఆవిడ తీరు చూడండి ఎలా ఉందో. ఆవిడ బర్త్డేకి పోలీసులు ఓవర్ యాక్షన్. దాదాపు ఇక్కడ ముగ్గురు సిఐలు, అలాగే 5గురు సబ్ ఇన్స్పెక్టర్స్. ఒక ఎమ్మెల్యే గారి సతీమణి పుట్టినరోజుకి ఇంతమంది అటెండ్ అవ్వడం అనేది అవసరమా? అసలు ఆవిడికి ప్రభుత్వంలో కానీ పార్టీలో కానీ ఎలాంటి సంబంధం కూడా లేదు, ఎలాంటి పదవిలో కూడా ఆవిడ లేరు. ఆవిడ బర్త్డే వేడుకలకి ముగ్గురు సిఐలు, 5గురు ఎస్ఐలు అది యూనిఫామ్లో అటెండ్ అయ్యి చప్పట్లు కొడుతున్న దృశ్యం. ఇదంతా కూడా చిలకలూరుపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు గారి సతీమణి వెంకట కుమారి పుట్టినరోజు వేడుకలో జరిగినటువంటి సన్నివేశం. ఇలాంటి సన్నివేశాలు అనేవి జరిగితే ప్రజల్లో ఎలాంటి సందేశాలు అనేవి వెళ్తాయి? అది గమనించుకొని గతంలో జరిగిన తప్పులు అనేవి పునరావృతం కాకుండా చూసుకోవాలి. అయితే ఆవిడకి మళ్ళీ అధికారం వచ్చిన తర్వాత అధికార జులుం ప్రదర్శించాలని చెప్పేసి అనుకుంటుందనే సంకేతాలు అయితే వస్తున్నాయి ఇలాంటి సంఘటనలు జరగడం ద్వారా. ఇక రెండవది ఏంటంటే గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గల్లా మాధవి. అయితే ఆవిడ భర్త గారి పేరు రామచంద్రరావు గారు. ఆయన ఎన్నికలకు ముందు 4 ఎకరాల భూమి, దాదాపు 48 లక్షల రూపాయలు ఉన్న భూమి అప్పట్లో బేరం చేసుకుని ఒప్పందం కుదుర్చుకొని ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత 30 లక్షలకి ఇస్తారా చస్తారని కూర్చున్నారు. అంటే అధికారం మా చేతుల్లో ఉంది కాబట్టి మేము ఏ చెప్పినా చెల్లుద్ది, మేము ఎంత అడిగినా కూడా భయపడి ఇచ్చేస్తారు అని ఒక రకంగా దౌర్జన్యం చేయడం. ఇది ఎక్కడ జరిగిందనే విషయానికి వస్తే పిడుగురాళ్ళలో దాదాపు 5 ఎకరాల భూమి కొనుగోలుకు ఆల్రెడీ అగ్రిమెంట్ చేసుకుని ఇప్పుడు తక్కువకి ఇస్తారా చేస్తారని చెప్పేసి వారి మీద ఒత్తిడి తీసుకురావడం. భార్య ఎమ్మెల్యే అవడం వల్ల సీన్ రివర్స్, చెప్పిన ధరకు భూమి అమ్మలేదని చెప్పేసి తండ్రి కొడుకులపై దాడి. అంతేకాకుండా బాధితులపైనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అనేది నమోదు చేయడం. సో బాధితుడు కమ్మ వెంకట్రావు ఆరోపణ మేరకు ఈ వార్త అనేది వెలుగులోకి వచ్చింది. అంటే చూడండి, ఆవిడ గల్లా మాధవి వారి హస్బెండ్ అరాచకం అనేది ఏ విధంగా ఉంది. అసలు ఆవిడకి టికెట్ కూడా వస్తుందా రాదా అన్న సందిగ్ధతలో ఉన్నారు. కాకపోతే అప్పుడున్నటువంటి ఈక్వేషన్స్లో తప్పనిసరిగా ఆవిడకి ఇవ్వాల్సి వచ్చింది, ఇచ్చారు. కానీ ఆ సీట్ కోసం చాలామంది పోటీ పడ్డారు. మోహన్ కృష్ణ మన్నవ గారు పోటీ పడ్డారు, ఇంకా ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రధానమైన నాయకులు కూడా పోటీ పడ్డారు. కానీ చివరికి గల్లా మాధవి గారికి ఇవ్వడం జరిగింది, ఎందుకంటే ఆవిడ బీసీ వర్గానికి చెందింది కాబట్టి. ఇకపోతే మూడవ సంఘటన అనేది ఇందులో కొంత న్యాయం ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో మనకి తెలిసిందే, తాడిపత్రి తెలుగుదేశం పార్టీ నాయకుడైనటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఏ విధంగా హింసింపబడ్డారో మనందరికీ తెలిసిందే. అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అన్ని ఒత్తిడులు, అన్ని అరాచకాలు తట్టుకుని నిలబడ్డారు. కానీ జేసీ కొడుకు అస్మిత్ రెడ్డి మొన్న ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అయితే అస్మిత్ రెడ్డి ఇసుక అక్రమ రవాణా జరుగుతుందని చెప్పేసి సర్కిల్ ఇన్స్పెక్టర్కి ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆయన మాట వినకుండా నువ్వెవరు నాకు చెప్పడానికి, నువ్వు చెబితే మేము చేస్తామన్నట్టు ప్రవర్తించారు. దాంతో అస్మిత్ రెడ్డి తన మనుషుల్ని వేసుకు వెళ్ళిపోయి అక్కడ స్టేషన్ దగ్గర ధర్నా చేసి బలవంతంగా సారీ చెప్పించారు. ఇక్కడ ఇద్దరు తప్పు ఉంది. ఎందుకంటే సిఐ ఆ విధంగా ప్రవర్తించడం తప్పే, అస్మిత్ రెడ్డి కూడా ఆ విధంగా అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి సారీ బహిరంగంగా చెప్పించుకోవడం కూడా చాలా తప్పు. ఇలాంటి సంఘటనలు అనేవి న్యాయం ఎవరి వైపు ఉన్నా కూడా పబ్లిక్ లేక ఒక రాంగ్ మెసేజ్ అనేది పంపిస్తుంది. ఎందుకంటే అధికార జులుం ప్రదర్శిస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు అనే ఒక రాంగ్ మెసేజ్ అనేది పంపిస్తుంది. గతంలో కూడా ఇలాంటి సంఘటనలు అనేవి మనం చూసాం. ఎవరెవరి విషయంలో అంటే పత్తిపాటి పుల్లారావు గారు, అదేవిధంగా చింతమనేని ప్రభాకర్ గారు, బోండా ఉమా గారు, అప్పట్లో ఉన్నటువంటి ఎంపీ గారైనటువంటి కేశినేని నాని గారు, వీరి ప్రవర్తన అంతా కూడా అప్పట్లో చాలా వివాదాలకు కారణమైంది. అంటే అందులో తప్ప ఒప్ప అనే విషయం పక్కన పెడితే చాలా వివాదాలకు కారణమైంది. అంతేకాకుండా అప్పట్లో వర్లరామయ్య కూడా ఒక విద్యార్థిని చదువుకోరా బాగుపడతావు, మన కులపోలు వెనుకబడి ఉన్నారని చెప్పి మాట్లాడింది కూడా అప్పట్లో చాలా వివాదమైంది. కాబట్టి రాజకీయ నాయకులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడినా కూడా దానికి అర్థం ఉంది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాటలు కానీ వారి చేష్టలు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా అదుపులో ఉండాలి. ఎందుకంటే వారి మీద 1000 కళ్ళు ఉంటాయి, మీడియా వైపు నుంచి, ప్రతిపక్షాల వైపు నుంచి, అదేవిధంగా ప్రజలు కూడా వారందరినీ కూడా చాలా నిశితంగా గమనిస్తూ ఉంటారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మళ్ళీ వీరు అధికారంలో కొనసాగాలి అంటే ఇలాంటి సంఘటనలు అనేవి పునరావృతం కాకుండా ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆల్రెడీ ఈ సంఘటనల మీద వారికి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇవి మళ్ళీ పునరావృతం కాకూడదని కూడా చెప్పడం జరిగింది. మనందరికీ తెలిసిందే, రీసెంట్గా రాయచోటి ఎమ్మెల్యే గారి భార్య అతి ప్రవర్తన అనేది ఏ విధంగా విమర్శలకు దారితీసిందో. అక్కడ ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు వారిని హెచ్చరించినప్పటికీ మళ్ళీ ఇలాంటి వ్యక్తులు ఇలాంటి సంఘటనలు అనేవి పునరావృతం చేయడం అనేది పార్టీకి ఏమాత్రం కూడా శ్రేయస్కరం కాదు. ఈ అంశాల మీద మీకు ఎలాంటి అభిప్రాయాలున్నా కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.